శ్రీ గురుభ్యో నమః. శ్రీ వాల్మీకి రామాయణం బాలకాండ 73వ సర్గ, శ్రీ సీతారామ కళ్యాణ సర్గ. దీన్ని అందరూ చదవచ్చు, వినొచ్చు. ఈ సర్గ పారాయణ చేయడం వల్ల వివాహం కావాలనుకునే వారికి వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలున్న దంపతులు అన్యోన్య దాంపత్యంతో ఉంటారు. మంచి సంతానం కావాలనుకునేవారు మంచి సంతానవంతులవుతారు. ఈ సర్గని 41 రోజులు ఉదయం పారాయణ చేయాలి. చిన్న గ్లాసుడు పాలు నివేదన చేస్తే సరిపోతుంది. ఈ సర్గ పారాయణ చేసేటప్పుడు సంకల్పం ఈ విధంగా చెప్పుకోవాలి. అధ సంకల్ప శుభనక్షత్రే శుభకరణే శుభయోగే శుభతిథౌ శ్రీరామచంద్ర ప్రభోః అనుగ్రహేణ. ఏ కోరికైతే ఆ కోరిక చెప్పుకోవడం మంచిది. వివాహ సిద్ధ్యర్థం లేదా అన్యోన్య దాంపత్య సిద్ధ్యర్థం లేక సత్సంతాన సిద్ధ్యర్థం లేక సుఖ సంసార సిద్ధ్యర్థం అని అనుకుని మమ సహకుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్య సర్వశుభఫల ప్రాప్త్యర్థం హనుమత్ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీరామ పరబ్రహ్మణ ప్రీత్యర్థం శ్రీమద్ వాల్మీకి రామాయణాంతర్గత బాలకాండ 73తమ సర్గ సీతారామ కళ్యాణ సర్గ యథాశక్తి పారాయణం కరిష్యామహే అని సంకల్పం చెప్పుకుని ప్రార్థనా శ్లోకాలతోటి పారాయణ చేయాలి. అనంతరం సమర్పణాది శ్లోకాలను చదివి మంగళహారతి నైవేద్యాలతో పరిసమాప్తం చేసుకోవాలి. జై శ్రీరామ్.